Friends, welcome back to our channel. D S C అభ్యర్థులందరికీ కూడా చాలా ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. అదేంటంటే డిఎస్సి పరీక్షలు ఏవైతే మనకి నెక్స్ట్ అప్కమింగ్ డేస్లో జరుగుతున్నాయో అవి అయితే మనకి మార్పులు చేశారండి. అంటే మనకి వాయిదా వేశారనమాట. వాటి వివరాలన్నీ కూడా కంప్లీట్గా చూద్దాం. చాలా ఇంపార్టెంట్ అప్డేట్ కాబట్టి తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసి ఎవరైతే డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళందరికీ కూడా షేర్ చేసే ప్రయత్నం చేయండి. చూడండి, ఇక్కడ మనకి డిఎస్సి పరీక్షల తేదీలు మార్పు ఫస్ట్ మన ఛానల్లోనే అప్లోడ్ చేస్తున్నాం కాబట్టి అప్డేట్ అందరికీ కూడా ఫార్వర్డ్ చేయండి, ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. చూడండి, ఎవరెవరికి మనకి వాయిదా వేశారు ఏంటని చెప్పేసి చూసుకున్నట్లయితే ఈ నెల ఇరవై మరియు ఇరవై ఒకటి తేదీలలో జరగాల్సినటువంటి డిఎస్సి పరీక్షలను ఎప్పుడు నిర్వహిస్తారంటే జూలై ఒకటి అండ్ అలాగే రెండో తేదీల్లో మీకు నిర్వహిస్తున్నట్లు పాఠశాల విద్యాశాఖ ప్రకటించడం అయితే జరిగింది. ఇది మనకి అఫీషియల్ అనమాట, కాబట్టి ప్రతి ఒక్కరూ గమనించాలి. సో దీనికి సంబంధించిన హాల్ టికెట్స్ అనేవి మనకి అఫీషియల్ డిఎస్సి వెబ్సైట్ ఏదైతే ఉందో నేను డిస్క్రిప్షన్ కామెంట్ సెక్షన్లో మీకు పెడతాను. అక్కడి నుంచి అయితే ఒకసారి చెక్అవుట్ చేసుకోండి, మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో మనకి అఫీషియల్ వెబ్సైట్లో ఈ మంత్ ట్వంటీ ఫిఫ్త్ నుంచి అందుబాటులో అయితే ఉంచనున్నట్లు తెలియచేయడం జరిగింది. ఈ నెల ఇరవై ఒకటో తేదీన రాష్ట్రంలో అంతర్జాతీయ యోగా దినోత్సవం అయితే ఉంది కదా. సో ఈ యొక్క నేపథ్యంలోనే మనకి అభ్యర్థుల రాకపోకలకు అంతరాయం కలగకూడదు అనే ఉద్దేశంతో ఈ యొక్క పరీక్షా తేదీలను అయితే మనకి మార్చినట్లు విద్యాశాఖ అధికారులు అయితే తెలియజేస్తూ ఉన్నారు. సో చూసారు కదా ఫ్రెండ్స్, మనకి ఇక్కడ ఈ మంత్ ఇరవై మరియు ఇరవై ఒకటి తేదీల్లో మనకి ఈ విధంగా ఏవైతే ఎగ్జామ్స్ ఉన్నాయో అవన్నీ కూడా చేంజ్ చేస్తూ మనకి ఈ విధంగా ఉత్తర్వులు అయితే జారీ చేయడం అయితే జరిగింది. గమనించాలి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో చాలా ఇంపార్టెంట్ అప్డేట్ కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వీడియోని అయితే ఎక్కువ మంది లైక్ చేయండి. ఎక్కువ మంది లైక్ చేసినట్లయితే ఖచ్చితంగా ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేసే ప్రయత్నం కూడా చేయండి గైస్. Thank you.